Hello sir, ఈరోజు మనం ఇందాక ఛాయ్ తాగుతాకి వెళ్ళినప్పుడు ఏపీ రాజకీయాల గురించి ఏమైనా విషయాలు చెప్తాను, కొన్ని విషయాలు అన్నారు, ఏంటి చెప్పండి?
Hi sir. అదే సర్వేలు ఆల్మోస్ట్ పోలింగ్ టైం దగ్గర పడింది కదండి.
అవునండి,
సర్వేలన్నీ ఆల్మోస్ట్ ఇంకా క్లోజ్ చేస్తారు. ఈ క్లోజ్ చేసిన టైంలో దాదాపు నేషనల్, స్టేట్ సర్వే సంస్థలన్నీ కలిపి స్వచ్ఛందంగా చేయించుకున్నవి అన్నీ కలిపి 28 సర్వేలండి. 28 సర్వేలు ఏ ఒక్క సర్వే కూడా వైసీపీకి కనీసం మెజారిటీకి కాస్తంత దూరంలో కూడా లేనంతగా వచ్చాయండి. అంటే mood of the state Andhra Pradesh ప్రజలు ఏమి కోరుకుంటున్నారు అనేది జాతీయ సంస్థలు, స్థానిక మీడియా గ్రూప్స్, సర్వే సంస్థలు ఏం చేసినా ఒకటే, వైసీపీ పోతుంది. ఇది ఎంత స్థాయిలో ఉందంటే ఈరోజు పోస్టల్ బ్యాలెట్ క్లోజ్ అయింది కదండి.
అవునండి,
రికార్డు స్థాయిలో పోస్టల్ బ్యాలెట్ నమోదైంది 4,44,000 పైన.
పోలైంది. అవును, అవునండి,
అయితే పోలీసు వాళ్ళు ఎప్పుడు లేనిది పోలీసు వాళ్ళు కూడా తమ ఓటు హక్కుని రికార్డు స్థాయిలో వినియోగించుకున్నారు.
అవును,
ఈ సంకేతాలన్నీ చూస్తుంటే ఆ సర్వేలు కూడా ఇంకా దాటిపోతాయండి. 28 సర్వేలు ఏవైతే చెప్పాయో ఆ సర్వేలు ఇచ్చిన ఫిగర్స్ టీడీపీ కూటమికి 130 వరకు ఇచ్చాయి. ఆ 130 150 క్రాస్ అయ్యే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ఎందుకంటే ప్రతి ఇల్లు బాధితుడే, ప్రతి మనిషి బాధితుడే, ప్రతి వర్గం బాధితుడే అయినప్పుడు ఇంకా ఎలా అండి ఇదవుతుంది?
ఎస్,
అందుకు మీకు పోలింగ్ సజావుగా సాగి ఈవీఎంలు మొరాయించకుండా, ప్రకృతి విపత్తులు అంటే విపరీతమైన ఎండ కానీ వర్షం కానీ ఇటువంటివి తలెత్తకుండా 75% పోలింగ్ దాటితే జగన్మోహన్ రెడ్డి 151 సీట్లని ఏదైతే గర్వంగా ప్రకటించుకుంటాడో ఆ రికార్డు బదులైపోద్దండి, తిరుగు లేకుండా. ఇది కన్ఫర్మ్ అండి. మళ్ళీ మనం మాట్లాడుకుందాం.
ఓకే అండి, ఓకే అండి. ఈరోజు మీరు చెప్పినట్టు కొట్టు సత్యనారాయణ అనే మంత్రిని ఉద్యోగస్తులు తరిమి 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 కొట్టారు. దొరుకుంటే పీస్ పీస్ చేసేసేవాళ్ళని ఆ పరిస్థితిని చూస్తే కనిపించింది.
అంటే వాళ్ళు ఎంత ఆగ్రహంగా ఉన్నారనేది మీకు ఓటుకి 10,000 ఇస్తే తిరిగి 10,000 ఇచ్చి మళ్ళీ చేతిలో మేము డబ్బులు ఇస్తాం తీసుకొని ఇక్కడి నుంచి పో అంటున్నారంటే ఎంత ఆగ్రహంగా ఉన్నారండి.
అవును, ఎస్,
ఉపాధ్యాయులు రికార్డు స్థాయిలో 100కు 100% పోలైందండి పోస్టల్ బ్యాలెట్. అందులో 95% టీడీపీ పడింది కూటమికి. మీకు అక్కడే తెలుస్తుంది కదండి.
గెలుపు అక్కడే నిర్ధారణ అయిపోయింది.
అంటే ఇప్పుడు పోస్టల్ బ్యాలెటే కదండి ట్రెండింగ్.
అవును, అవును,
ఇప్పుడు 90% అబోవ్ ఉద్యోగులు, పోలీసులు, ఉపాధ్యాయులు కలిపి పడితే ఇంకా మరి ఇంకా ట్రెండింగ్ వచ్చేదే అదే కదా.
ఓకే,
ఏ ఎన్నికైనా స్టార్టింగ్ ఓపెన్ చేసేది పోస్టల్ బ్యాలెట్.
ఎస్, అవును, ఓకే,
ఆ పోస్టల్ బ్యాలెట్ ఓపెన్ అయిపోయింది.
ఓకే,
ఇప్పుడు కూడా పోలింగ్ పర్సంటేజ్ పోస్టల్ బ్యాలెట్ అయినా జనరల్ ఓటర్స్ అయినా పోలింగ్ పర్సంటేజ్ పెరుగుతుందంటే అది ప్రభుత్వ వ్యతిరేకతకి నిదర్శనం.
ఓకే, ఓకే అండి, అవును, ఓకే అండి, thank you అండి.
అక్కడే క్లారిటీ వచ్చేసిందండి. ఓకేనండి, thank you అండి.